హలో ఫ్రెండ్స్, ఫైనల్గా అయితే మా అత్తగారింటికి అయితే చేరుకున్నాము. అయితే ఒక్కసారిగా మా వాళ్ళైతే అందరు హ్యాపీగా ఫీల్ అయ్యారండి. ఎలాగైతే దొరుకుతాయా లేవా టికెట్లు, ఎలా వస్తారో ఏంటో అని బెంగ పెట్టుకున్నారు. ఫైనల్గా అయితే 5 o'clock reach అయ్యాము. అయితే వెళ్ళగానే మా అత్తయ్య గారు అయితే పిల్లలందరికీ కూడా దిష్టి తీశారు పేడ ముద్దతోటి. చూడండి, ఇలాగ దిష్టి తీసేశారు. అయితే మేము మార్నింగ్ నుంచి ఇక్కడికి రావడానికి మేము పడ్డ తిప్పలు మీతో షేర్ చేసుకుంటాను. నేను చెప్పే విధానం నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. ఇప్పుడైతే ఎలాగ స్టార్ట్ అయ్యామో చెప్తాను. నేను ముందు రోజు చెప్పాను కదా మీకు, మా అమ్మ వాళ్ళ దగ్గర నుంచి నేనైతే స్టార్ట్ అవుతాను. మా వారికి ఒక టికెట్ దొరికింది, రాజమండ్రి వరకు అయితే ఆయన ట్రైన్లో వస్తారని. సో మేమైతే 2:30 కల్లా లేచామండి. లేచి స్నానాలు చేసేసి ఫ్రెష్ అప్ అయిపోయి 4 కల్లా స్టార్ట్ అయ్యాం. టిఫిన్లు ఏం చేయలేదు, జస్ట్ టీయో లేకపోతే పాలు తాగి స్టార్ట్ అయ్యాము. అయితే స్టార్ట్ అయిన తర్వాత ఉప్పల్ దగ్గర నుంచి ఎల్బీ నగర్ వరకు అయితే నార్మల్గానే ఉంది, ఏమీ అంత ఎక్కువ ట్రాఫిక్ అయితే లేదు. సో ఆ తర్వాత కూడా ఇక్కడ ఎంత ట్రాఫిక్ ఉందో అంతే ఉందండి. మొత్తం చాలామంది కార్లతో అయితే వెళ్తున్నారు, బైకుల మీద వెళ్ళే వాళ్ళు వెళ్తున్నారు. చాలా రష్గా అయిపోయిందనమాట ఒక్కసారిగా. ఎందుకంటే లాంగ్ వీకెండ్ వచ్చింది కదా, సాటర్డే, సండే, మండే, ట్యూస్డే ఒక్కరోజు లీవ్ పెట్టుకున్నారంటే లాంగ్ వీకెండ్ వచ్చినట్టు వచ్చింది. పైగా సంక్రాంతికి అంత రావడం అనేది మన ఆంధ్ర వాళ్ళకి స్పెషల్ కదా. మా వారు పెళ్ళైన కొత్తలు చెప్తా ఉండేవారండి, ఖచ్చితంగా సంక్రాంతికి వెళ్ళకపోతే ఇంకా వేస్ట్ మనం అని. సో ఎందుకు ఇంత పిచ్చి అనుకునేదాన్ని, కానీ తర్వాత తర్వాత కొన్ని సంవత్సరాలు గడిచిన తర్వాత అర్థమైంది, ట్రెడిషనల్ ఫెస్టివల్ కదా, ఇలాంటి టైంలోనే అందరూ కూడా ఊళ్ళకి వెళ్తారు. నార్మల్ పండుగలు అంతగా వెళ్ళకపోయినా సంక్రాంతి ఖచ్చితంగా వెళ్తారండి ఆంధ్ర సైడ్ అయితే. సో కాబట్టి నాకు కూడా ఇంతమంది జనాలు చూసేసరికి నిజంగా ట్రెడిషనల్ ఫెస్టివల్ కాబట్టి ఖచ్చితంగా వెళ్ళాలి, అందరూ హ్యాపీగా ఫీల్ అవుతారు, అందరూ ఒకే చోట కలిసిన ఫెస్టివల్ అనమాట. సో ఇప్పుడు చూడండి, ఫస్ట్ ప్లాజా అయితే వచ్చేసింది. సో ఇక్కడ వచ్చిన ఫస్ట్దండి ఇది, ప్లాజా వచ్చింది కదా ఫస్ట్ది. తర్వాత వచ్చేసి ఇంకా కొంచెం దూరం వెళ్ళగా ఇంకొక 1 అవర్కి అయితే వచ్చింది. స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు అయితే అదే ట్రాఫిక్ మెయింటైన్ చేశారండి. నిజంగా అయితే బైకుల మీద ఇద్దరు వైఫ్ అండ్ హస్బెండ్, ఇద్దరు పిల్లలు, చిన్న చిన్న పిల్లలే, మొత్తం అంతా కూడా మాస్క్ వేసేసుకొని, టీ షర్ట్స్ వేసుకుని, అంటే మనకి ఇది ఉంటుంది చూసారా, చలికి మొత్తం కవర్ అయ్యేటట్టు ఉంటాయి కదా చలికోట్లు, అవన్నీ కూడా వేసేసుకుని వాళ్ళైతే రెడీ అయిపోయారు. సో నాకైతే ఒక్కసారిగా ఏంటి వీళ్ళంతా ఇలాగా బైకుల మీద కూడా ఇంత దూరము జర్నీ చేస్తున్నారు ఏంటి అనిపించింది. కానీ కామన్ అంట, అక్కడక్కడ ఆగి ఆగి వెళ్తారంట. సో ఫైనల్గా అయితే ఇప్పుడు మేము 4కి స్టార్ట్ అయ్యాం కదా, ఇప్పుడు వచ్చేసి టైం వచ్చేసి 5:30 అవుతుందండి. అక్కడ వరకు అయితే మంచు ఏమీ లేదు, కానీ 5 తర్వాత చూడాలి ఫుల్గా మంచు అనమాట. ఎంత మంచు అంటే బైకుల మీద వెళ్ళే వాళ్ళ మీద చూస్తే మాత్రం నాకు చాలా బాధ అనిపించింది. అంత మబ్బులో కూడా స్లోగా వెళ్తూ డిస్టెన్స్ మెయింటైన్ చేస్తూ వాళ్ళ సెక్యూరిటీని మెయింటైన్ చేసుకుంటూ ఎంత బాగా వెళ్తున్నారంటే, అక్కడ చూడండి ఎంత ఇష్టంతో ఊరు వెళ్తున్నారో నాకు అర్థమైంది.
సో అందుకనే నాకు కూడా ఈ సిచ్యువేషన్ అంతా చూసిన తర్వాత అనిపించింది, కంపల్సరీగా మనం కూడా సంక్రాంతి వచ్చినప్పుడు ఊరు వెళ్ళాలి, అందరితో కలిసినట్టు ఉంటుంది. నార్మల్ డేస్లో ఎవరు రారండి, కానీ సంక్రాంతి ఖచ్చితంగా వస్తారంట ఎంత దూరంలో ఉన్నా కూడా. సో చూసారా ఎంత మంచిగా ఉందో, అసలు ఏమీ కనిపించట్లేదండి అసలు. సైడ్కి కొంచెం సేపు అయితే ఆగాము. ఆగిన తర్వాత మళ్ళీ ఇంకొక టోల్గేట్ అయితే వచ్చింది. సో అది వచ్చిన తర్వాత కొద్దిగా పర్వాలేదు అనిపించింది వెదర్ అనేది, అంటే కొంచెం మబ్బు అనేది వీడింది. ఇక్కడ చూసారా సూర్యుడు లైట్గా వచ్చారు చూసారా. నాకు ఈ షూట్ చేయడానికి ఎన్ని తిప్పలు పడుతున్నానంటే పిల్లలు ఉన్నారు కదా, నాకు నా వెనకాలైతే మాకు ఫస్ట్ అయితే చిన్న బాబు కూర్చున్నాడు, బోర్డర్ చెక్ పోస్ట్ అంటే ఇది. సో ఇక్కడైతే వచ్చాము. ఇక్కడ ఫుల్ ట్రాఫిక్ అండి, అసలు ఒకళ్ళ తర్వాత ఒకళ్ళు అలా మెల్లగా వెళ్తున్నారు. సో నేనైతే వీడియో స్పీడ్గా పెట్టాను కాబట్టి మీకు అలా కనిపిస్తుంది, కానీ మేము స్లోగానే వెళ్ళాము. తర్వాత మళ్ళీ ఇంకొక టోల్ గేట్ వచ్చింది. అయితే మీకు ఏం చెప్తున్నానంటే ఈ వీడియో షూట్ చేయడానికి ఫస్ట్ అయితే చిన్న బాబు కూర్చున్నాడు, వెనకాల పెద్ద బాబు, ఇంకా మా ఇద్దరు మేనకోడలు, ముగ్గురు, మేము ముగ్గురు, అమ్మ నేను మా మరదలు, ముందైతే మా డాడీ. సో ఇది వచ్చేసి విజయవాడకి దగ్గరలో పెద్ద కొండ. దీని పక్కనే మనకి ఆంజనేయ స్వామి పెద్ద స్టాచ్యూ ఉంటుంది, విగ్రహము. అదైతే మాకు కనిపించలేదు, మరి మళ్ళీ మాకు సూర్యుడు కనిపించాడు, మళ్ళీ షూట్ చేశాను. చూడండి ఎంత బాగుందంటే వ్యూ మీకు ఇక్కడ ఎలా కనిపిస్తుంది కానీ నిజంగా రియల్గా చాలా బాగుందండి. కొంచెం మాకు ఇరుగ్గా అనిపించినా కూడా ఇంకేం చేస్తాం, అడ్జస్ట్ చేసుకుని వెళ్ళాలి కదా. ఇది వచ్చేసి సముద్రం అంట, దీని పేరు నాకు తెలియదు కానీ నేనేం అడగలేదండి ఇది ఏది ఏరియా గురించి అయితే. ఇంకొకటైతే మళ్ళీ టోల్గేట్ అయితే వచ్చింది. ఇక్కడ ఫుల్ ట్రాఫిక్ జాము. అయితే ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు మాకు అయితే ట్రాఫిక్ అనేది బాగా వెంటాడిందండి లాంగ్ వీకెండ్ వల్ల. సో అలాగే కొంచెం ఇబ్బంది పడుతూ వెళ్ళాం. అయితే ముందు ఇంటి దగ్గరే ప్లాన్ వేసుకున్నామండి, వెళ్ళే దారిలో విజయవాడలో ఆగి అక్కడ దుర్గమ్మ మాతని దర్శించుకుని అప్పుడు మళ్ళీ స్టార్ట్ అవుదామని చెప్పేసి. సో ఇప్పుడైతే విజయవాడ వచ్చింది. అయితే ఇక్కడ చెప్పక్కర్లేదు, అంత ట్రాఫిక్ ఉంది. ప్రతి ఒక్కరూ ఇదే ఇంటెన్షన్తో వచ్చారండి. కార్ల మీద వెళ్ళిన వాళ్ళు ఇక్కడ ఆగి దుర్గమాతని దర్శించుకుని అప్పుడు వెళ్దామని. సో అదే మైండ్ సెట్తో వచ్చినట్టున్నారు. మొత్తం తెలంగాణ నుంచి వచ్చిన ప్రతి వెహికల్ కూడా ఇక్కడ ఆగిందండి. కారు ఆగి అక్కడ లోపలికి వెళ్ళారనమాట. చూడండి ఇది వచ్చేసి టెంపుల్ గోపురము, ఓకేనా. ఇక్కడ ట్రాఫిక్ జామ్. ఇక్కడ మాకైతే ఒక హాఫ్ అన్ అవర్ అనేది టైం పట్టేసింది. ఇక్కడ నుంచి గుడికి వెళ్ళడానికి హాఫ్ అన్ అవర్ పట్టిందండి. అయితే ఇంకా వాళ్ళు అనౌన్స్ చేస్తున్నారనమాట, ఇక్కడ ఎక్కడా కూడా వెహికల్స్ ఆపకూడదు, ఇంకా కొంచెం ముందుకు వెళ్ళి ఆపాలని. సో మాకు ఎక్కడ పార్కింగ్ ఉందో చూడడానికే మాకు టైం పట్టేసింది ఇంకొక హాఫ్ అన్ అవర్ అండి. ఎటు వెళ్ళినా కూడా ఇక్కడ కాదు ఇక్కడ కాదు అంటున్నారు, మళ్ళీ కొంచెం ముందుకెళ్తే అక్కడ కాదంటున్నారు. మొత్తం మీద తిరిగి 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 ఒక దుక్కునైతే పెట్టాము. సో ఇక్కడ ట్రాఫిక్ జామ్ అయింది కాబట్టి నాకు ఇలాగ షూట్ చేయడానికన్నా వచ్చింది టైం అనేది. మామూలుగా ట్రాఫిక్ లేకపోతే ఇంత బాగా కూడా షూట్ చేయలేను. చూసారు ఎంత బాగుందో. నిజంగా లోపల పర్మిషన్ లేదండి మొబైల్ అయితే, కనీసం సగం అన్నా షూట్ చేసేదాన్ని. యాక్చువల్గా మా డాడీ అన్నారన్నమాట, మా నాన్నగారు, లోపలికి ఏమీ తీసుకెళ్ళొద్దు, చెప్పులు కూడా వద్దు, జస్ట్ అవన్నీ కూడా లోపల పెట్టేసుకుని లాక్ చేసుకుని వెళ్ళిపోదామని. అయితే లోపల టెంపుల్కి వెళ్ళేంత వరకు అయితే మనకి షూట్ చేయడానికి ఎలా ఉంది, లోపలికి లేదు. నేను కొంచెం ఫీల్ అయ్యానండి, లోపల కూడా షూట్ చేస్తుంటే బాగుండేదని. సో ఫైనల్గా అయితే మమ్మల్ని ఇలాగ ముందుకి తోస్తానే ఉన్నారు వెళ్ళిన కొద్దీ, అటు వెళ్ళండి అటు వెళ్ళండి అటు వెళ్ళండి అని. సో ఇక్కడ ఉంది కదా టెంపుల్, దీనికి కనీసం ఒక హాఫ్ కిలోమీటర్ అయినా ముందుకు వెళ్ళిపోయి ఉంటాము. చూడండి ఇక్కడ ముందుకు వెళ్ళిన తర్వాత కొంచెం ముందుకు వెళ్ళాము, అక్కడ లేదని చెప్పారు. తర్వాత మళ్ళీ యూటర్న్ తీసుకుని మళ్ళీ ఇంకో దగ్గరికి వెళ్ళాము, అక్కడ కొంచెం ముందుకు వెళ్ళమన్నారు. అలా ముందుకు వెళ్ళగా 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 ఒక దుక్కునైతే మేము దిగామండి. లోపలికి వెళ్ళి దర్శనం చేసుకుని మళ్ళీ బ్యాక్ అయితే స్టార్ట్ అయిపోయాం. సో ఇప్పుడైతే బ్యాక్ స్టార్ట్ అయిపోయాం, ఎందుకంటే అక్కడ షూట్ చేయడానికి ఎలా లేదని చెప్పారు కదా, అందుకని చెప్పేసి. సో చూడండి కొంతవరకు అయితే షూట్ చేశాను. ఇవన్నీ కూడా మనకి టెంపుల్కి వెళ్ళే దారిలో ఉండాల్సినవన్నీ కూడా అన్నమాట, షాప్స్ అవన్నీని. సో ఇక్కడైతే ఇంక చూడండి ఇక్కడ మహోత్సవాలు జరుగుతున్నాయి అన్నమాట మనకి దేవిమాతది. అందుకని చెప్పేసి ఇంకా ఫుల్ ట్రాఫిక్, పైగా వెళ్ళే ప్రతి ఒక్కరూ ఇక్కడ ఆగి దర్శించుకుని మరీ వెళ్తున్నారు. అందుకు చూసారా ఎంత ట్రాఫిక్ అయిపోయిందో, ఫుల్ ట్రాఫిక్ అండి. సో ఇంకా ఆ ట్రాఫిక్ నుంచి బయటపడి దర్శించుకున్నాం. చాలా బాగా దర్శనం అయిందండి నిజంగా. కొద్ది కొద్దిగా చేంజెస్ కూడా జరిగాయి టెంపుల్ దగ్గర. అంటే మేము ఒక 6 ఇయర్స్ బ్యాక్ వెళ్ళాము పెద్ద బాబుకి మొక్కు ఇవ్వడానికి. సో అప్పుడు కానీ ఇప్పటికి చాలా బాగా అయింది దర్శనం అయితే, సూపర్ అండి, ఫుల్ సాటిస్ఫాక్షన్. అయితే అక్కడ టిఫిన్ చేద్దామని చెప్తే చాలా రష్గా ఉందని చెప్పేసి కొంచెం ముందుకు వెళ్ళిన తర్వాత చేద్దాం అనుకున్నాం. హాఫ్ అన్ అవర్ ట్రాఫిక్లోనే ఇరుక్కుపోయాము. తర్వాత చూస్తున్నామన్నమాట ఎక్కడైనా ఉన్నాయా ఏంటి అని. సైడ్కి అయితే ఎక్కడా లేవు, మళ్ళీ ట్రాఫిక్. సైడ్కి అయితే ఒక హోటల్ కూడా లేదండి. సో ఇక్కడైతే కొంచెం ముందుకు వెళ్తే బొమ్మరిల్లు అనే హోటల్ కనిపించింది. అక్కడ లోపలికి వెళ్ళాము. లోపలికి వెళ్ళగానే ఫుల్ క్రౌడ్ అనమాట. ఇంకా నుంచుని తినడానికి కూడా ఇంకా బయటకు వచ్చి తినాలి, పిల్లలతో అలా తినడానికి ఇంకా వీలుగా ఉండదు, ఇంకెక్కడైనా చూద్దాంలే అని చెప్పేసి మళ్ళీ బ్యాక్ వచ్చేసాం. ఇంక ఇది వచ్చేసి బొమ్మరిల్లు హోటల్. ఫుల్ క్రౌడ్ ఉంది, చాలా క్రౌడ్. ఇంకా ముందుకు వెళ్ళిన తర్వాత ఇంకా కొన్ని పక్కకి సైడ్కి బండ్లు ఉంటాయి కదా, అంటే బండి మీద తినేవి, వాళ్ళైతే ఇంకా ఆపొద్దని చెప్తున్నారండి. కారు చేతితోటి సైగ చేస్తున్నమాట ఆపొద్దని చెప్పేసి, అంటే అయిపోయినాయి అని చెప్తున్నారు. అప్పటికే 11, 11:30 అయింది. సో ఇంకా ఇంత టైం అయింది కదా, ఇంకొక 1 అవర్ ఆగితే ఎలాగో లంచ్ టైం అవుతుంది, ఇంకా శుభ్రంగా అన్నం తినేసి వెళ్ళిపోదామని డిసైడ్ అయిపోయామాట. ఎందుకంటే ఇంకా వెళ్ళే కొద్దీ అక్కడ మిగిలిపోయిన పూరీలు బోండాలే ఉన్నాయి, అవన్నీ ఆయిల్ ఫుడ్ కదా, వీళ్ళకి మళ్ళీ వామిటింగ్స్ వస్తాయి. అందుకని చెప్పేసి ఇక్కడ వ్యూ బాగుందండి మంచిగా. ఇంకా వీడియో షూట్ చేసుకుంటూ ఉన్నాను. ఇంకా మా అమ్మకి అలవాటు అయిపోయింది, స్టార్టింగ్లో నన్ను తిట్టేది ఎప్పుడు చూసినా ఫోన్ పట్టుకునే ఉంటున్నామని. ఇంకా ఎంత చెప్పినా ఇది వినట్లేదని చెప్పేసి ఇంకా నాకు సపోర్ట్ చేస్తుంది అన్నమాట. ఈ పక్కన తీ, అక్కడ తీ, ఇది బాగుంది చూడు, అక్కడ ట్రైన్ వెళ్తుంది చూడు అని ఇంకా చెప్తుంది. బాగానే సపోర్ట్ చేస్తున్నావు ఈసారి అంటే ఇంకా చెప్తే వినట్లేదు కదా.
ఇంకా నీ తిప్పలు నువ్వు పడని చెప్తుంది. ఇంకా ఫైనల్గా 12:30కి వెళ్తే మెడ్రాస్ ఫిల్టర్ కాఫీ రెస్టారెంట్ అండి వెళ్ళాము. సూపర్ ఉందండి నిజంగా ఫుడ్ అనేది. ఇక్కడ వాష్రూమ్స్ కానీ ప్రతిదీ కూడా అవసరం అనమాట. చాలా నీట్గా క్లీన్గా ఉన్నాయి. ఏసీ ఇది వచ్చేసి ఏసీ అవడం వల్ల మాకు ఒక్కసారిగా కూల్ అనిపించింది. ఇప్పుడు దాకా బాగా స్ట్రెస్కి ఫీల్ అయ్యాము. ట్రాఫిక్ జామ్ నుంచి బయటపడేసరికి మా తమ్ముడికి అయితే మొత్తం చెమటలే వచ్చినాయి. సో ఇక్కడ పెద్ద టేబుల్ ఉంటే పెద్ద టేబుల్ దగ్గర అయితే కూర్చున్నాను. మా తమ్ముడు అంటున్నాడు ఇంక ఇప్పుడు కూడా వీడియో తీయాలా అని. ఇంకెవరి దారి వాళ్ళే అనుకుని వదిలేశాను. నేనైతే షూట్ చేస్తానే ఉన్నానండి. మా ఓడికి ఇది బాగా నచ్చింది షీటు, దీంతో ఆడుకుంటూ కూర్చున్నారు. ఫైనల్గా అయితే ఇది 180 రూపీస్ అండి. మీల్స్ మనకి ఎంత తిన్నంత ఇస్తారు, అంటే రైస్ కర్రీస్. ఇవి 2 అప్పడాలు ఇచ్చారు, కొంచెమేమో స్వీటు, పులిహోర, ఇంకా మిగతా కూరలన్నీ ఎంత తినాలనుకుంటే అంత. ఇది వచ్చేసి కారపొడి అండి. నిజంగా ఎంత బాగుందంటే నేను ఇప్పుడు వరకు ఇంత అద్భుతమైన కారపొడి అయితే తినలేదు తెలుసా. అందుకు స్పెషల్గా వీడియో తీశాను. నెయ్యి వేశారు, సూపర్ ఉందండి నిజంగా. ఇంకా తిన్న తర్వాత బయటకు వచ్చేటప్పుడు ప్రతిసారి నాకు అలవాటు అనమాట, మనకి రెస్టారెంట్ వెళ్ళిన తర్వాత ఇవి ఉంటాయి కదా స్వీట్స్, దీన్ని ఏమంటారో నాకు తెలియదు కానీ సోంపు అంటారు కదా, అవి ఇలాగా గుప్పుడు తీసుకురావడం అలవాటు, అలాగే తీసుకొచ్చేసాను. మా వాళ్ళు తింటున్నారు. ఇంకా మళ్ళీ బ్యాక్ రిటర్న్ అయిపోయాం. ఇక్కడ కూడా ఫుల్ ట్రాఫిక్. మాకు అనిపించింది మొత్తం Hyderabad అంతా వచ్చేసినట్టున్నారు లాంగ్ వీకెండ్ అని చెప్పేసి అని. ఎక్కడికక్కడ ఆగుతూ వెళ్తూ ఆగుతూ వెళ్తూ ఇలాగే వెళ్ళాము. కొంచెం దారి అనేది మన మ్యాప్ పెట్టినా కూడా కొద్దిగా రూట్ అనేది వేరే వేరేగా చూపించుకుంటూ తీసుకెళ్ళింది. దానివల్ల కూడా కొంచెం మాకు లేట్ అయితే అయ్యింది. సో ఫైనల్గా అయితే ఇలా వ్యూస్ అన్నీ బాగున్న దగ్గర కొద్దిగా వీడియో షూట్ చేసుకుంటూ వెళ్తే కొంచెం బాగానే ఉంది. కొంచెం దూరం వెళ్ళిన తర్వాత చిన్న అమ్మాయికి అంటే చిన్న మేనకోడలికి వామిటింగ్ అయితే అయినాయండి. ఇంకా క్లీన్ చేయడాలు, వెళ్ళడాలు, క్లీన్ చేసుకుంటాలు. ఇంక ఇదే పిల్లలు ఏడుపులు ఎంతసేపు ఎంతసేపు అని. యాక్చువల్గా అయితే ఎప్పుడు వెళ్ళినా కూడా మేము 2కి లేస్తాము, 2కి 2:30కి, 4కి స్టార్ట్ అవుతాము, 1 కల్లా వెళ్ళిపోయే వాళ్ళమండి. ఈసారి అయితే 5 అయిపోయింది. అంటే చూడండి, అంటే మిడిల్లో మేము దర్శనం చేయించుకున్నందుకు 1 అవర్ కొంచెం అయింది అనుకుందాము, మిగతాది మొత్తం ట్రాఫిక్లోనే వేస్ట్ అయిపోయింది. సో మొత్తం మీద ఫైనల్గా కోనసీమలోకి అయితే ఎంటర్ అయ్యాం. చూసారా వ్యూ అనేది ఎంత బాగుందో, ఎంత గ్రీనరీగా ఉందో. సో ఇదైతే నేను చూడడం ఫస్ట్ టైం అండి. అంటే నేను ఇక్కడ ఎక్కువ ఉన్నాం కదా మేము, ఇలాంటి ఎప్పుడో ఒకసారి వచ్చినప్పుడు అయితే మాత్రం చాలా హ్యాపీగా ఫీల్ అవుతాను. ఇంత గ్రీనరీగా ఉండడం అనేది మన సిటీలో ఇంపాసిబుల్. మేము ఉండే ఏరియాలో ఉప్పల్ అయితే ఇంతలా ఏముండదు, మొత్తం కూడా బిల్డింగ్లు అవే ఉంటాయి. సో నాకు కొత్తగా కొంచెం హ్యాపీగా అనిపిస్తుందని చెప్పేసి వీడియో షూట్ చేశాను. ఇక్కడ ట్రైన్ చూసారా, ట్రైన్ వెళ్తుంది. సో 2-3 చోట్ల కూడా ట్రైన్ కనిపించింది, కానీ నేను బ్యాగ్లోంచి ఫోన్ తీసి లాక్ ఓపెన్ చేసి వీడియో ఓపెన్ చేసేసరికి ఆ ట్రైన్ కాస్త వెళ్ళిపోయేది. 3 సార్లు జరిగింది, ఇది నాలుగోసారి. ఇంకో ఇది ఈసారి అయితే బాగానే జరిగింది. మా అమ్మ చెప్పింది ట్రైన్ వస్తుంది అని.
సో ఫైనల్గా అయితే వీళ్ళకి హెడ్ఏక్ వస్తుందంట మా వాళ్ళకి, టీ అలవాటు ఉంది వీళ్ళందరికీ అని చెప్పేసి టీ స్టోర్ దగ్గర ఆగి టీ తాగుతున్నారు. మనకి ఎలాగో టీ తాగే అలవాటు లేదు కదా, నాకు ఈ తలనొప్పి లేదు కదా, అందుకని హాయిగా కూర్చుని నేను ఫోన్లో ఎడిటింగ్ చేసుకుంటున్నాను. నాకు ఈ తలనొప్పి అయితే లేదండి నిజంగా ఫ్రెండ్స్. ఎందుకంటే చాలామంది ఫేస్ చేసిన ప్రాబ్లం ఏంటంటే టీ తాగితే కరెక్ట్ టైంకి తాగకపోతే తలనొప్పి అయితే వస్తుంది. సో తాగేసి మళ్ళీ బ్యాక్. ఇక్కడ ఏదో మీటింగ్ ఉంది, వీళ్ళకి పండగండి అవుట్ సైడ్ వెళ్ళే వాళ్ళకి, ఎందుకంటే మొత్తం ట్రాఫిక్ జామ్. సో ఇది రావులపాలెం బ్రిడ్జ్ అంట, ఇది గోదావరి అండి. సో ఇది కూడా మనం షూట్ చేశాను. ఫైనల్గా అయితే మా ఊరికి దగ్గరలో ఉన్నామండి, అమలాపురంకి అయితే రీచ్ అయిపోతున్నాము. ఆ తర్వాత వచ్చేసి మేము నెక్స్ట్ ఇదంతా అదే దగ్గర దగ్గర రావులపాలెం అదంతా దగ్గర దగ్గరలో ఉంది ఇదంతా. సో ఇటు సైడ్ బాగుంది, అటంతా చెత్త ఉందని చెప్పేసి మళ్ళీ ఇటు తిరిగాను. సో ఇదంతా చాలా బాగుంది వ్యూ అనేది. చూసారా చెట్లు, కొబ్బరి చెట్లు, కోనసీమ అంటేనే కొబ్బరి చెట్లు. తర్వాత వచ్చేసి బండార్లంక వచ్చిందండి. బండార్లంక తర్వాత చూడండి ఎంత బాగుందో చూసారా. ఇది వచ్చేసి బండార్లంక. అయితే ఇలాగ వెళ్తున్నప్పుడు భోగి పిడకలు చేస్తారు తెలుసా, మా అత్తయ్య చేసి ఉంచారండి మా ఇద్దరు పిల్లల కోసం. అయితే వీళ్ళిద్దరికీ ఉన్నాయి ఇంకా, అంటే వీళ్ళు సడన్గా డెసిషన్స్ తీసుకున్నారన్నమాట వద్దామని చెప్పేసి. మా ఇద్దరు మేనకోడలికి ఇక్కడ కొన్నాం, ఇక్కడ బండార్లంక దగ్గర వెళ్తుండగా కనిపించినాయి, చేసినవి అమ్ముతున్నారన్నమాట. ఇంకా దిగేసి వెళ్తున్నాను, మా తమ్ముడు ముందు వెళ్తున్నాడు, సో నేను వెనకాలే వెళ్తున్నాను. పెద్ద పెద్దగా ఉన్నాయండి, చాలా బాగున్నాయి. రేపు భోగి కదా దానికోసం అనమాట. సో అడిగితే ఒకటి 50 రూపీస్ చెప్పారండి, ఒక్క రూపాయి కూడా తగ్గనన్నారు. బాగున్నాయి, పెద్దగానే ఉన్నాయి. మరి ఇంకేం చేస్తాం మనం, ఇప్పుడు చేసే టైం కూడా లేదు కదా. ఇంకా వీళ్ళు తీసేసుకోమని చెప్పాను. ఒకటి 50 రూపీస్ అంట, రెండు 100 రూపీస్. ఇంకా భోగి పిడకలు కూడా తీసేసుకున్నాము. కవర్ అడిగితే కవర్ అయితే ఇవ్వము, కావాలంటే బ్యాగ్ కొనుక్కోమని చెప్పారు. ఇంకెందుకులే, ఎట్లానో మనం బస్సు అది మన కార్లోనే కదా, ఎక్కడ దుక్కున పెట్టుకుందాంలే అని చెప్పేసి తీసేసుకున్నామండి. చాలా పెద్దగానే ఉన్నాయంట దండలు అనేవి, బాగున్నాయని చెప్పారు చూసేవాళ్ళు కూడా. కానీ 50 రూపీస్ అంటే ఎక్కువ తక్కువ తెలియదు, కానీ రెండు కలిపి 100 రూపీస్ అయితే ఇచ్చాము రెండింటికి. అసలు ఒక్క రూపాయి కూడా తగ్గనని చెప్పింది. చూడండి మొత్తం ఫైనల్గా ఇలా ఉంది. సో తర్వాత వచ్చేసి ఇంకా స్టార్ట్ అయిపోయామండి. ఇది వచ్చేసి నల్లవంతెనంట, అమలాపురము నల్లవంతెన. కొంచెం ముందుకు వెళ్తే ఎర్ర వంతెన ఉంటుందంట మా వాళ్ళు చెప్తున్నారు. సో ఫైనల్గా మేమైతే అమలాపురం అయితే రీచ్ అయిపోయాము. ఇక్కడ నుంచి షార్ట్ కట్లో మా అత్తయ్య గారికి ఊరు ఉంటుంది. మామూలుగా ఇండైరెక్ట్గా వెళ్ళొచ్చు కానీ అన్నీ అయినవిల్లి దాని మీద, కానీ అంత టైం లేదని చెప్పేసి ఇంకా షార్ట్ కట్ వెతుక్కుంటూ వెళ్తున్నాము. ఇదంతా కూడా ఇంకా స్టార్ట్ అవుతుంది మా అత్తయ్య గారి వాళ్ళు. తొత్తరమూడి అండి, అయినవిల్లి దగ్గరున్న తొత్తరమూడి, కొంచెం పల్లెటూరు. సో రీచ్ అయిపోతున్నాం ఇంకా, ఇదిగో దగ్గరికి వచ్చాము.
సొంత ఇల్లేనండి. లాస్ట్ ఇయరే ఒక 1.5 ఇయర్ బ్యాక్ కట్టాము. డబుల్ బెడ్రూము, హాలు చూపిస్తాను. హోమ్ టూర్ చేసి మా అత్తగారు హోమ్ టూర్ అని చెప్పేసి వీడియో రూపంలో చూపిస్తాను. ఎట్లనో ఒక 4-5 రోజులు ఇక్కడే ఉంటాను కదా, చూపిస్తాను ప్రతిదీ కూడా. ఎట్లనో మనకి స్టిచ్చింగ్ సంబంధించినవి కూడా నేను ముందే పోస్ట్ చేసి పెట్టేశానండి. రెగ్యులర్గానే వచ్చేస్తాయి యాజ్ యూజువల్గానే. ఇవి మాత్రం వ్లాగ్స్ మాత్రం ఏ రోజుకి ఆ రోజు వస్తాయి. ఫైనల్గా రీచ్ అయిపోయామండి టర్నింగ్ దగ్గర. ఇదిగో ఇది మా ఇల్లు. సో ఇటు సైడ్కి వచ్చింది ఇదండి. ఇదిగో ఇది మా ఇల్లు. సో ఫైనల్గా దిగుతున్నానండి. మార్నింగ్ 4కి స్టార్ట్ అయితే 5:30 అయిందండి ఇప్పుడు. ఇదండి మా అత్తయ్య గారి ఇల్లు. రాగానే మా అత్తయ్య గారు అయితే చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు. మా వారు ముందే వచ్చేసారంట, 2 అవర్స్ ముందే. సో మాకు ఈ ట్రాఫిక్ వల్ల లేట్ అయిపోయింది. రాగానే దిష్టి తీశారు. ఇంకా లోపలికి వెళ్ళి ఫ్రెష్ అప్ అయిపోయాము. వీళ్ళకి స్నానాలకి నీళ్ళు పెట్టాను, ఎందుకంటే మొత్తం చెమటలు చెమటలే అయిపోయినాయి. తర్వాత ఈ రోడ్డు మీద, ఈ రోడ్డుకి, ఈ కాలనీకి అంటే ఈ రోడ్డుకి రేపు వచ్చేసి భోగి మంటలు వేస్తున్నారు. దానికోసం అక్కడ ప్రిపరేషన్లు కూడా జరుగుతున్నాయి. అక్కడ అంతా జెంట్స్ ఉన్నారని చెప్పేసి మా వారిని వెళ్ళి షూట్ చేయమన్నాను. అదే మన సిటీ అనుకోండి పర్లేదు వెళ్ళిపోవచ్చు. ఇది ఊరు కదా, కొంచెము లేడీస్ అనేవాళ్ళు కొంచెం తొందరగా బయటకు రారంట కదా, అందుకని చెప్పేసి నేను వెళ్ళలేదు అంత తొందరగా జెంట్స్ ఉన్నారని. ఇవండి కొన్నవి. సో పక్కన పెట్టేసి ఇంకా మా వాళ్ళు చూసారా అసలు నాన్ స్టాప్ ప్లేయింగ్ అనమాట. ఇదంతా కూడా ఇండిపెండెంట్ హౌస్. ఇంకా మా వారిని బతిమలాడితే వెళ్ళాడు. చూడండి ఇది ప్రిపరేషన్ అవుతుంది అక్కడ. రేపు ఇక్కడే భోగి మంటలు. రేపు వీడియో కూడా పోస్ట్ చేస్తాను. మంటలు పోస్ట్ చేయకూడదు కదా, మంటలు అయిపోయిన తర్వాత పోస్ట్ చేస్తాను. చూడండి బాగానే తీశారు. తీయమంటే నేను వెళ్ళలేదు అసలు. ఇక్కడ తొందరగా రారండి ఆడవాళ్ళు బయటికి, మగవాళ్ళు ఉన్నప్పుడు. అందుకని చెప్పేసి ఇంకా అక్కడ మా మావయ్య గారండి సైకిల్ దగ్గర ఉన్నారు కదా మా మావయ్య గారు. సీత పాత అన్నీ కూడా తీసుకొచ్చి భోగి మంటలు వేస్తారు కదా, బాగానే క్లియర్గానే తీశారు. ఎలా తీస్తారో ఏంటనుకున్నాను. ఇది ఫ్రెండ్స్ ఫైనల్గా అయితే అత్తగారింటికి అయితే చేరుకున్నాను. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయండి friends. Thank you for watching.